తెలుగువారి number 1 choice Telugu matrimony.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు మిస్ కాకుండా డైరెక్ట్గా అవన్నీ మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు పంపిస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రం, దయచేసి ఎలాంటి కాల్స్ చేయొద్దు, ఎలాంటి కాల్స్ కూడా స్వీకరించబడవు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఒక చిన్న డిస్క్లైమర్. ఈ వీడియోలో నేను చెప్పేటటువంటి అంశాలు, ఇందుట్లో నేను వ్యక్తం చేసేటటువంటి అనుమానాలు, నా అనాలసిస్, నా థియరీ మొత్తం నా సొంతం, కేవలం నా అనుమానం, కేవలం నా అభిప్రాయం మాత్రమే తప్ప ఇది ఇలాగే జరిగింది, ఇలాగే జరిగి ఉంటుందని చెప్పేసి అయితే నేను ఎక్కడా చెప్పట్లేదు. ఇదంతా చూసిన తర్వాత నాలాంటి అనుమానం మీకు కూడా కలిగినట్టయితే, ఎస్ మీ అనుమానం కరెక్టే, మేము కూడా ఇలాగే అనుకుంటున్నాం అని, లేదు మీ అనుమానం తప్పు, ఇది రాంగ్ అయి ఉండవచ్చు అని, ఈ రెండు అభిప్రాయాల్లో ఏదో ఒక అభిప్రాయాన్ని ఖచ్చితంగా కమెంట్ రూపంలో తెలియజేయటం మాత్రం అసలు మర్చిపోవద్దు. మళ్ళీ చెప్తున్నాను, ఇవి కేవలం నా అనుమానాలు మాత్రమే, నేను ఎవరి మీద రుద్దే ప్రయత్నం అయితే చేయట్లేదు. సో ఫస్ట్ నేను చెప్పాల్సినటువంటి ప్రధాన అంశం, చెప్పేటటువంటి ప్రధాన అంశం ఏంటంటే, ఈ మధ్య జరిగినటువంటి అంశం, తుని రైలు దహనానికి సంబంధించి ఆ కేసును కొట్టివేసింది కోర్టు. అందుట్లో ఎవరి పాత్ర, ప్రమేయం అనేటటువంటి అంశాల మీద పూర్తి స్థాయి ఆధారాలు లేకపోవటం కానివ్వండి, ఇంకా రకరకాల కారణాల వల్ల ఆ కేసును పూర్తిగా రత్నాచల ఎక్స్ప్రెస్, కాపు ఉద్యమం సమయంలో రత్నాచల ఎక్స్ప్రెస్ తుని రైలు దుర్ఘటనకు సంబంధించిన అంశాన్ని కొట్టివేసింది కోర్టు. ఆ తర్వాత దాన్ని అప్పీల్ చేసుకునేందుకు అవకాశం కల్పిస్తూ ఒక జీవో రావటం, వెంటనే ప్రభుత్వ పెద్దలైనటువంటి చంద్రబాబు నాయుడు కానివ్వండి, లేదంటే కూటమి ప్రభుత్వం కానివ్వండి, మాకు ఆ ఉద్దేశం లేదని చెప్పేసి ఆ జీవో ఇచ్చిన అధికారుల మీద కన్నెర్ర చేసి చివరికి ఆ అంశాన్ని పక్కన పడేయటం. ఎస్, మేము అప్పీలుకు కూడా వెళ్ళట్లేదు, ఈ అంశం ఇక్కడితో క్లోజ్ అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పటం. మీరు ఇలాంటి జీవోలు ఇచ్చే ముందు మమ్మల్ని సంప్రదించరా? మీకు ఏమైనా డౌట్లు ఉంటే సీఎంఓ అని అడగాలి కదా. ఏ అంశాన్ని పట్టుకుంటే ఎలాంటి పరిణామాలు ఉంటాయి, రాజకీయంగా ఎలాంటి ఇబ్బందులు వస్తాయనేది ఊహించరా అని చెప్పేసి కూడా కొంత గట్టిగా క్లాస్ స్పీకర్, ఇంత సీరియస్ మ్యాటర్ మాకు తెలియకుండా మీరు జీవో ఇస్తారా అని చెప్పేసి అన్నారు. సరే, అలా అయిన తర్వాత చాలామంది అనుమానం వ్యక్తం చేశారు, ఎందుకు తుని కేసును ప్రభుత్వం సీరియస్గా తీసుకోవట్లేదు, ఏం జరిగి ఉంటుంది, ఎందుకు పక్కన పెట్టారు, ఏమై ఉంటుంది, ఎందుకు అంత సీరియస్నెస్ దీని మీద ఉండట్లేదు అని చెప్పేసి చాలా చాలా అనుమానాలు, చాలా విశ్లేషణలు, చాలా థీరీలు, విమర్శలు కూడా వచ్చాయి. ఆ నేపథ్యంలోనే ఆ విమర్శలకి సంబంధించిన అంశాన్ని తీసి కాసేపు పక్కన పెడితే కారణాల్లోకి వెళ్ళినట్టయితే ఈరోజు ఒక ట్వీట్ నాకు కంటపడింది. బహుశా ఆ కారణాల్లో ఇది కూడా ఒకటై ఉండొచ్చేమో అనే అనుమానం అయితే నాకు కలుగుతుంది. ఫస్ట్ ఆ ట్వీట్ ఏంటి, ఎవరు పెట్టారు, అందుట్లో ఏముందో చూసిన తర్వాత నా అనుమానం కరెక్టో కాదో మీరు కూడా చెప్పే ప్రయత్నం అయితే చేయొచ్చు. సో ఇది క్రాంతి బర్లపూడి అనేటటువంటి ఒక జనసేన పార్టీ నేత, ఒక మహిళా నేత ఈ యొక్క ట్వీట్ పెట్టారు. ఈ క్రాంతి ఎవరో కాదు, సాక్షాత్తు ముద్రగడ పద్మనాభం కుమార్తె. ఆవిడ పెట్టిన ట్వీట్ ఏంటో తెలుసా? ఒక రకంగా సంచలన అంశం. ముద్రగడ పద్మనాభం, తన తండ్రి ముద్రగడ పద్మనాభం క్యాన్సర్ బారిన పడ్డారట. నిజంగా ఇది కొంత బ్రేకింగ్ షాకింగ్ న్యూసే. క్యాన్సర్ బారిన పడ్డారట, చికిత్స కూడా జరుగుతోందట. సో మొత్తం ట్వీట్ సారాంశం ఏంటనేది రెండు ముక్కలు చెప్పే ప్రయత్నం చేస్తాను. తన తండ్రి ముద్రగడ పద్మనాభం క్యాన్సర్ బారిన పడ్డారని, ఆయనకి చికిత్స కూడా జరుగుతోందని, అది కూడా సరిగ్గా జరగట్లేదు, సరిగ్గా చేయించట్లేదు తన సోదరుడు గిరి అనేటటువంటి అనుమానం తనకుందని చెప్పేసి ఆవిడ ఆవేదన వ్యక్తం చేస్తూ, కనీసం తన తండ్రిని కలిసే అవకాశం కూడా తన సోదరుడు ఇవ్వట్లేదని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తూ ట్వీట్ పెట్టారు. పైగా తన తండ్రి క్యాన్సర్ బారిన పడ్డట్టుగా, ఆయనకి చికిత్స జరుగుతున్నట్టుగా అక్కడ ఉన్న పరిస్థితులు పరిణామాల మొత్తాన్ని ఒక వైఎస్ఆర్సీపీ చెందినటువంటి మాజీ ఎమ్మెల్యే చెప్పేంత వరకు తనకు తెలియదని, అది విన్న తర్వాత తాను షాక్ అయిపోయి తన తండ్రి క్యాన్సర్ బారిన పడ్డారా, చికిత్స జరుగుతోందని చెప్పేసి తాను కలిసే ప్రయత్నం చేసినా తన సోదరుడైనటువంటి గిరి తన తండ్రిని కలవనివ్వకుండా అడ్డుపడ్డారని చెప్పేసి ఆవిడ క్లియర్గా ఒక ట్వీట్లో మెన్షన్ చేసింది. తన తండ్రి యొక్క ఆరోగ్యం మీద తనకు ఆవేదన ఉంది అనేటటువంటి అంశాన్ని కూడా ఈ ట్వీట్లో చాలా క్లియర్గా మెన్షన్ చేసింది. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన అంశాలు ఏంటంటే, ముద్రగడ పద్మనాభానికి క్యాన్సర్ అన్న సంగతి చాలా క్లియర్గా అర్థమైపోతుంది. దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సినటువంటి, కలగాల్సినటువంటి కొత్త అనుమానం ఏంటంటే, ఈ అంశం ప్రభుత్వానికి ముందే తెలుసా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫార్మర్ మాజీ ఎమ్మెల్యే వచ్చి చెప్పాడు అంటే ఖచ్చితంగా ప్రభుత్వానికి కూడా తెలిసే ఉంటుంది. ఒకవేళ ఈ అంశాలన్నీ తెలిసే ప్రభుత్వం వెనకడుగు వేసిందా? కలగాల్సిన అనుమానమే కదా. ఎందుకో కూడా చెప్తాను. తుని రైలు దహనం కానివ్వండి, కాపు ఉద్యమం కానివ్వండి, ఆ కేసులు కానివ్వండి, చాలా సున్నితమైనటువంటి అంశాలు, ఒక సామాజిక వర్గాన్ని టచ్ చేసేటటువంటి అంశాలు. ఆ రోజు ముద్రగడ పద్మనాభంతో పాటు ఉన్నవాళ్ళు కానివ్వండి, ఆయన అనుచరులుగా ఉన్నవాళ్ళు కానివ్వండి, ఆయనకు సపోర్ట్ చేసిన వాళ్ళు కానివ్వండి, ఉద్యమానికి సపోర్ట్ చేసిన వాళ్ళు కానివ్వండి, అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు అందుట్లో పాత్ర ప్రమేయం ఉన్నవాళ్ళు కూడా అన్ని పార్టీల్లోనూ ఉన్నారు. ఆ కేసును టచ్ చేయటం అంటే ఏకంగా కమ్యూనిటీని టచ్ చేయటమే, అన్ని పార్టీలో ఉన్న వాళ్ళని టచ్ చేయటమే. ఇప్పుడిప్పుడే కాపులు గతంలో ఉన్నటువంటి అంశాలను మర్చిపోయి మనకు దగ్గర అయిపోతున్నారు, దగ్గర అయ్యారు. జనసేన వల్ల కూడా కొంత మనకి దగ్గర అయ్యారు, మనం ఓన్ చేసుకున్నారు. ఆల్రెడీ కాపు కమ్యూనిటీ కొంత టీడీపీకి ఉంది, లేదని కాదు. జనసేన కూడా యాడ్ అయింది వీళ్ళకి. ఇప్పుడు అది ఇది కలిస్తే పూర్తి కాపులు, మెజారిటీ కాపులు తమ వైపే ఉన్నారనేటువంటి ఫీలింగ్ చాలా స్పష్టంగా కనిపిస్తోంది. లెక్కలు కూడా మనకు చాలా క్లియర్గా చెప్తున్నాయి. మళ్ళీ ఈ అంశాన్ని ముందుకు తీసుకొచ్చి ఈ రత్నాచల్ ఎక్స్ప్రెస్ దహనం కేసును మళ్ళీ తిరగదోడి ఆ సున్నితమైన అంశాన్ని ఎక్కడైనా టచ్ చేస్తామా? దానివల్ల మనతో ఉన్నవాళ్ళు, మన కూటమిలో ఉన్నవాళ్ళు కూడా ఇబ్బందులు పాలవుతారా? మళ్ళీ కుల ఫీలింగ్ రెచ్చగొట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆల్రెడీ అంబటి రాంబాబు వంటి వాళ్ళు కూడా మాట్లాడితే కాపుల మీద కేసులు తిరగదోడుతున్నారు, అలాగే నా మీద కూడా కొత్త కేసులు పెడుతున్నారని చెప్పేసి అదే పల్లవ అందుకుంటూ కొంత రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ అంశాన్ని టచ్ చేయడం అంటే తేనె తుట్ట కదిలించినట్టే. పైగా ముద్రగడ పద్మనాభం వంటి వాళ్ళు కూడా ఇప్పుడు అనారోగ్యంతో ఉన్నారు, క్యాన్సర్ బారిన పడ్డారు. రేపు ఆయన విచారించాల్సిన పరిస్థితి వచ్చినా, రేపు ఆయన్ని అరెస్ట్ చేయాల్సిన పరిస్థితి వచ్చినా, ఏదైనా సరే మళ్ళీ భావోద్వేగాలు పెచ్చురిలేటటువంటి అవకాశం ఉంటుంది. దీన్ని వైఎస్ఆర్సీపీ క్యాష్ చేసుకునే అవకాశం ఉంటుంది, మనకు వ్యతిరేకంగా మలిచే అవకాశం ఉంటుంది. సెంటిమెంటు వాళ్లకు వర్కౌట్ అయ్యే అవకాశం. చూసారా, క్యాన్సర్తో బాధపడుతున్న మనిషిని కూడా ఈ రకంగా చేస్తారా, ఆయన ఈ దశలో కూడా ఇబ్బంది పెడతారని చెప్పేసి ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ అగ్నికి ఆజ్యం పోస్తుంది. ఆ యాంగిల్లో ఆలోచించి వద్దు, మనం ఈ తేనె తుట్టని కదిలించొద్దు, పర్లా ఒక చిన్న బ్లాక్ మార్క్ పడ్డా సరే పర్వాలేదు, దాని ద్వారా కొండంత నష్టం మనకు జరగకుండా దీన్ని ఇక అప్పీలుకి వెళ్ళకుండా, ఎలాగో కోర్టే కొట్టేసింది కాబట్టి మనం అప్పీలుకి కూడా వెళ్లకుండా గప్చుప్ అనేద్దాం, అసలు దీన్ని టచ్ చేయొద్దు అనేటటువంటి భావనతోనే ఆ నిర్ణయం తీసుకున్నారా? దీని వెనుకున్నటువంటి కారణం ఇదేనా? అందుట్లో ఇది కూడా ముద్రగడ పద్మనాభానికి క్యాన్సర్ అనేటటువంటి అంశం టచ్ చేస్తే సానుభూతి వస్తుందేమో, మనకి ఇబ్బందులు వస్తాయేమో, సెంటిమెంట్ రగులుతుందేమో అనేటటువంటి భయం, ఫీలింగ్ ఉండే ఇదంతా చేశారా అనేటటువంటి అంశం అయితే నాకు అనుమానంగా తోచింది, అనుమానంగా కలిగింది. మరి దీనికి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? ఒకవేళ ఇది కూడా కారణమే ఉండదు, అచ్చం ఇదే కారణం అంటలా, ఇది కూడా ఒక రీజన్ అయి ఉండొచ్చా అనేది నా అనుమానం. మీరేమంటారో కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. సో ఇది మొదటి టాపిక్ అనమాట. ఇక రెండో టాపిక్, తాజాగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి గత ప్రభుత్వ హయాంలో స్వామివారి ప్రసాదాలకు వాడేటటువంటి నెయ్యిలో కల్తీ జరిగింది, అందుట్లో గొడ్డు మాంసపు అవశేషాలు కూడా ఉన్నాయని చెప్పేసి ఎన్డీడీబీ రిపోర్ట్ సాక్షిగా తేలినటువంటి నేపథ్యంలోనే పెద్ద రచ్చ జరిగింది, రభస జరిగింది, గందరగోళం జరిగింది. దేశవ్యాప్తంగా ఆ అంశం అట్టుడికేలా చేసింది. ఆ తర్వాత అది కోర్టు వరకు వెళ్ళటం, ఏకంగా సుప్రీంకోర్టు వరకు వెళ్ళటం, సుప్రీంకోర్టు కూడా రాష్ట్ర ప్రభుత్వం వేసిన సిట్టుని పక్కన పెట్టి రాష్ట్ర ప్రభుత్వం ప్లస్ సిబిఐ ప్లస్ ఎఫ్ఎస్ఐ ఈ ముగ్గురుతో కలిపి ఒక ఉమ్మడి సిట్ని, స్వతంత్ర సిట్ని ఏర్పాటు చేయటం, ఆ సిట్టు దర్యాప్తు చేయటం, ఇవన్నీ మనం చూసాం. తాజాగా తెలుస్తున్న అంశం ఏంటంటే వాళ్ళ పరిశోధనలో, పరిశీలనలో, దర్యాప్తులో తేలింది ఏంటంటే అసలు అది నెయ్యే కాదు, ఇప్పటివరకు నెయ్యి కల్తీ అనుకున్నాం, అసలు అది నెయ్యే కాదంట. పామాయిలు ఇంకా రకరకాల రసాయనాల్ని మిక్స్ చేసి బోలేబాబా డైరీ, ఏఆర్ డైరీని ముందు పెట్టి వైష్ణవి డైరీని వెనక పెట్టి బోలేబాబా డైరీ ద్వారా ఇదంతా కథ నడిపించారు, ఆడించారనేది తాజాగా తెలుస్తున్నటువంటి అంశం. ఈ అంశంలోనే వైవి సుబ్బారెడ్డిని కూడా రేపు పిలిచే అవకాశం ఉందని, ఆ తర్వాత భూమన కరుణాకర్ రెడ్డిని కూడా విచారణ పిలుస్తారని చెప్పేసి అయితే అందరూ అనుకుంటున్నారు. ఇంతమంది పేర్లు, ఇన్ని అంశాలు, ఇన్ని విషయాలు, ఇన్ని కథలు బయటకు వస్తున్నా సరే ఈ ఒక్క పర్సన్ గురించి మాత్రం ఎక్కడా ఇంతవరకు ఎవరూ నోరు మెదపలేదు, ఎక్కడా ప్రస్తావనకు రాలేదు. అసలు ఈ వ్యక్తినే పూర్తిగా మర్చిపోయినటువంటి పరిస్థితి ఏంటి, ఏం జరిగి ఉండొచ్చు అనేటటువంటి అంశాన్ని కనుక ఒక్కసారి పరిశీలించినట్లయితే చాలా చాలా విషయాలు ముడిపడి ఉన్నాయి, చాలా చాలా అనుమానాలు అయితే వస్తున్నాయి. ఇతనెవరో తెలుసు కదా మీకు, ధర్మారెడ్డి. జగన్మోహన్ రెడ్డి పాలనా కాలంలో టీటీడీ ఈఓగా పనిచేసినటువంటి వ్యక్తి. పాలనాపరమైనటువంటి అంశాల్లో కానివ్వండి, బోర్డు తీసుకునే నిర్ణయాల అమల్లో కానివ్వండి, మంచిలో కానివ్వండి, చెడులో కానివ్వండి, టీటీడీ బాగోగుల్లో కానివ్వండి, బాధ్యతల్లో కానివ్వండి, ప్రధానంగా పాలు పంచుకునేటటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ధర్మారెడ్డి, ఈఓ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి. అరే ఎంత కొన్నారు నెయ్యి, బయట మార్కెట్లో ఎంత ఉంది, వీళ్ళకెంత సప్లై చేశారు, ఏ డైరీ సప్లై చేసింది, వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఆ వేబిల్లులు ఎలా ఉన్నాయి, అదేవిధంగా మధ్యలో టోల్ గేట్ల యొక్క రిపోర్ట్లు ఏం చెప్తున్నాయి, జీపీఆర్ఎస్ ట్రాకర్ల ద్వారా అసలు ఏ ఏ రూట్లో గుండా ఆ యొక్క నెయ్యి వ్యాన్లు, ఆ ట్యాంకర్లు అనేవి ప్రయాణం చేశాయి, ఇన్ని అంశాలు బయటకు తీసినటువంటి నేపథ్యంలో ఇతని గురించి మాత్రం ఎక్కడా ఒక్క మాట లేదు, ఒక్క ప్రస్తావన లేదు, ఒక్క విచారించిన దాఖలా లేదు, కనీసం పేరు కూడా బయటకు చెప్పుకున్నటువంటి పరిస్థితి అయితే లేదు. ఎందుకు? ఇది వస్తున్నటువంటి ప్రధానమైనటువంటి అనుమానం. ఎవరైనా లోపలుండి ఇతన్ని కాపాడుతున్నారా, లేదా ఇతనే తప్పించుకుని తిరుగుతున్నాడా, లేదా పెద్దల యొక్క కృపా కటాక్షాలు ఆల్రెడీ పొంది తన పేరు లేకుండా చేసుకున్నాడా? ఈ మూడు అనుమానాలు అయితే చాలా స్పష్టంగా తెలుస్తున్నాయి. మనం సుబ్బారెడ్డి గురించి మాట్లాడుకున్నాం, అదేవిధంగా భూమన కరుణాకర్ రెడ్డి గురించి మాట్లాడుకున్నాం. ఇంకా చాలామంది ఏఆర్ డైరీ వాళ్ళనైతే కొంతమందిని అరెస్ట్ చేశారు. బోలేబాబా డైరీ పాత్ర ప్రమేయం గురించి చాలా విషయాలు తెలిసాయి. వైష్ణవి డైరీ ఏం చేసిందో మొత్తం వెలికి తీసాం. ఇన్ని జరుగు ఆఖరికి పోర్టులో ఉన్న వాళ్ళని కూడా పట్టుకున్నారు, విచారణ చేశారు. ఇన్ని చేసినా సరే ధర్మారెడ్డి పేరు ఎందుకు బయటకు రావట్లేదు? నిజంగా ధర్మారెడ్డి సచ్చీలుడా? ఇతనికే పాపం తెలియదా? లేదంటే అన్ని పాపాలు తెలిసి కూడా అతను నోరు మూసుకున్నాడా? నోరు మూపించారా? అతనే తప్పించుకున్నాడా? ఇతను నోరు తెరిస్తే ప్రమాదం అని చెప్పేసి పెద్దలు తప్పించారా? ఇంతవరకు ఇతని మీద దృష్టి పెట్టలేదా? పెట్టే అవకాశం ఉందా? అది కూడా లేదా?
ఇన్ని అనుమానాలు, ఇన్ని ప్రశ్నలు అయితే వస్తున్నాయి. వాటన్నింటికీ సమాధానం అసలు ధర్మారెడ్డి ఎక్కడున్నాడో తెలియాలి, ఇతను కూడా విచారించాలి. ఈ పాపంలో ఎవరెవరికి భాగస్వామ్యం ఉందో ఇతను నోరు కూడా విప్పాలి, విప్పేలా చేయాలి. అప్పుడు మాత్రమే ఈ కేసుకి పూర్తి స్థాయిలో పరిపూర్ణత సిద్ధిస్తుంది. ఎంతవరకు ఆ డైరీ వాళ్ళు, ఈ డైరీ వాళ్ళు, వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారు అంటే కాదు. అన్నీ తెలిసినటువంటి ధర్మారెడ్డిని బయటకు వస్తేనే, నోరు విప్పితేనే, విచారిస్తేనే అసలు ఈ కేసులో ఉన్నటువంటి ముఖ్యమైన లింకులు, లీకులు, విషయాలన్నీ బయటపడే ఆస్కారం ఉంటుంది. సో ఇతని మీద ఫోకస్ పెట్టినంత కాలం ఇలాగ మనం వార్తా కథనాల రూపంలో చెప్పుకుంటూ సాగదీస్తూ ఉంటాం తప్ప మరో కంక్లూజన్ అయితే మనకు దొరకదు. ఈ నేపథ్యంలో ఇతను ఏమయ్యాడు, ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, దొరికాడా లేదా, దొరకపుచ్చుకున్నారా లేదా, అసలు ఇతని మీద దృష్టి పెట్టారా లేదా, ఇన్ని అనుమానాల నేపథ్యంలో వీటిని తీరుస్తారా లేదా అనేది కూడా కొత్త అనుమానంగా మనకి గోచరిస్తుంది. సో కాబట్టి ధర్మారెడ్డి దొరుకుతాడా లేదా అనే అంశాన్ని కూడా ఇప్పుడు $1 మిలియన్ ప్రశ్నగా ఉన్నదానికి సమాధానం దొరుకుతుందో లేదో కూడా ఒకసారి వేచి చూసే ప్రయత్నం చేద్దాం, తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. మరి పోలీసు అధికారులు, స్వతంత్ర సిట్ ఏం చేస్తుందో చూడాల్సిన అంశం. మరి ఈ నేపథ్యంలోనే ఈ రెండు అంశాల మీద, ఒకటి రైలు దహనం కేసుకు సంబంధించినటువంటి కారణాల్లో ఇది కూడా ముద్రగడకి అనారోగ్యం, అట్ the same time ఒక సున్నితమైన అంశం, కాపుల అంశాన్ని మనం అనవసరంగా టచ్ చేయకూడదు, దీంతో ఆటలొద్దు, ప్రయోగాలొద్దు అనే ఉద్దేశంతో ప్రభుత్వం పక్కన పెట్టిందా? ధర్మారెడ్డి నోరు తెరిస్తే చాలా విషయాలు బయటపడతాయి కాబట్టి ఇతను నోరు మూపించే ప్రయత్నం, ఇతను బయటకు రాకుండా చేసే ప్రయత్నం చేస్తున్నారా? అసలు ఇతని ప్రస్తావనే తీసుకురాకుండా ప్రయత్నాలు జరుగుతున్నాయి అనేది అయితే ఈ రెండు అనుమానాల పట్ల మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటి, నా అనుమానాలు కరెక్టేనా కాదనేది అయితే కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you.